ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మండలంలో వైసీపీ మాజీ మంత్రివర్యులు పీఏసీ సభ్యులు ఆదిమూలపు సురేష్ క్యాంపు కార్యాలయంలో మెడికల్ కాలేజీకు వ్యతిరేకంగా ప్రెస్ మీట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మాట్లాడుతూ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే వెనక్కి తీసుకుంటామని తెలిపారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 66 ఏళ్ల పాటు ప్రైవేటీకరణకు అప్పనంగా అప్పజెప్పి కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని మేము ఒప్పుకోమని, దీనిపై వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామని అన్నారు.
ఈ ప్రైవేటు పరం చేసే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ముందుకు పోనీయం, దాన్ని అడ్డుకుంటాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా దీన్ని మళ్ళా కూడా వెనక్కు తీసుకుంటాం. 66 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, హాస్పిటల్ ఏవైతే పూర్తయినాయో అప్పనంగా కార్పొరేట్ మరి శక్తులకు దారాదత్తం చేస్తూ పేద ప్రజల కడుపు కొట్టే కార్యక్రమానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకోం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ముందుకు పోనీయం. ఇలాంటి పేద మధ్య తరగతి విద్యార్థుల భవిష్యత్తును ఈరోజు పణంగా పెట్టి పేద బడుగు బలహీన వర్గాల ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దాని గురించి ఎంత దూరమైనా పోరాటం చేస్తాం. వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు పీపీపీలు వేరే చోటంతా ఎక్కడ వేరే రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఈ స్థాయిలో అన్ని పూర్తయిన, అన్ని వసతులు, అన్ని హంగులు అయినటువంటి మరి కాలేజీలు, మెడికల్ కాలేజీలు, ఉదాహరణకు పులివెందుల మెడికల్ కాలేజీ అన్ని హంగులు పూర్తయింది. అరే పాడేరు మెడికల్ కాలేజ్ అన్నీ పూర్తయిన తర్వాత ఈరోజు 50 సీట్లు వెనకపోతా ఉంటే ఏం మాట్లాడకుండా మెదలకుండా ఉంటే మాకేంటిలే పోతే పోని, అది ఎట్లా ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు డబ్బులు ఇస్తారు, మీకింత మాకింత అని చెప్పి పంచుకుందాం అనే ఆలోచన చాలా దుర్మార్గం. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. వీటిని మేము అడ్డుకుంటాం, వీటిని ఆపే ప్రయత్నం చేస్తాం. ఈ జీవోలు ఏవైతే ఉన్నాయో 393 జీవో ఏదైతే జీవో వాళ్ళు రిలీజ్ చేశారో ఆ జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.